ఈరోజు కూర రొయ్య పొట్టు వంకాయ మామిడికాయ పులుసు. కావాల్సిన పదార్థాలు: వంకాయ, రొయ్య పొట్టు, ఎర్రగడ్డ, టమోటా, చింతపండు పులుసు. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి గిన్నెలో నూనె పోసి నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం చిటపటలాడిన తర్వాత కొంచెం మెంతులు వేయాలి. మెంతులు వేసిన తర్వాత అది కొంచెం చిటపట అయిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని వేగిన తర్వాత వాడ్చుకొని కొంచెం ఉప్పు వేసుకుంటే ఎర్రగడ్డ తొందరగా మగ్గుతుంది. సాల్ట్ వేసుకొని కొద్దిసేపు వాడ్చుకోవాలి. తర్వాత తరిగి పెట్టుకున్న టమోటాలు, కరివేపాకు వేసి మళ్ళీ వాడ్చుకోవాలి. రెండు మూడు బాగా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత తరిగి పెట్టుకున్న వంకాయలు వేసుకొని మొత్తం తిప్పి మూత పెట్టి కొద్దిసేపు బాగా మగ్గించుకోవాలి. వంకాయ బాగా చింతపండు పులుసు పోయకముందే బాగా మగ్గిపోవాలి లోపల. తర్వాత రొయ్య పొట్టు వేసుకొని మళ్ళీ ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. ఆ తర్వాత పసుపు, కారం, ఉప్పు వేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. తర్వాత చింతపండు పులుసు పోసుకొని మూత పెట్టి ఉంచుకోవాలి. లాస్ట్ దింపే ముందు ఐదు నిమిషం మామిడికాయ ముక్కలు వేసుకొని ఒక పది నిమిషాలు ఉంచి మూత పెట్టి పది నిమిషాలు ఉంచుకోవాలి. అది బాగా చిక్కబడిన దాకా మొత్తం వంకాయ, మామిడికాయ అన్నీ మగ్గిందా లేదా అని చూసుకొని కొంచెం పులుసుగా కావాలంటే పులుసుగా, ఇంకా గుత్తుగా కావాలంటే ఇంకోసేపు గుత్తుగా ఉంచుకొని దింపేసుకోవడమే.